నాన్ వెజ్ తినే వాళ్ళందరిలో మలబద్ధకం వస్తుందని మనం చెప్పలేం. మనం ఎప్పుడైనా సరే సమతుల్యమైన ఆహారం మనం తినే ఆహారంలో డెఫినెట్లీ నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ని మనకి సప్లిమెంట్ చేస్తుంది. కొన్ని రకాల విటమిన్స్ బి ట్వెల్వ్ లాంటివి నాన్ వెజిటేరియన్లో మాత్రమే దొరుకుతాయి. కానీ నాన్ వెజ్ తినే వాళ్ళల్లో కూడా సమతుల్యంగా అంటే రెగ్యులర్గా పండ్లు, కాయగూరలు, ఫైబర్ ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో కాన్స్టిపేషన్ are మలబద్ధకం వచ్చే అవకాశం ఉండదు. కానీ జనరల్గా ఇప్పుడు యంగ్స్టర్స్లో మనం చూస్తే నాన్ వెజిటేరియన్ మాత్రమే తీసుకుంటే ఆ పండ్లు, కాయగూరలు అనేది తీసుకోకుండా ఉండే అవకాశం తీసుకోకట్లేదు ఈ మధ్యకాలంలో. ఇలాంటి వాళ్ళలో మలబద్ధకం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్తో సంబంధం లేకుండా ఎవరికైనా మలబద్ధకం వచ్చే అవకాశం ఉంటుంది. మనం తినే ఆహారంలో పీచు పదార్థం సరిపడా లేకపోతే. పీచు పదార్థం అనగా ఫ్రెష్ ఫ్రూట్స్, ఎక్కువ క్వాంటిటీలో వెజిటేబుల్స్ తీసుకుంటాం చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. సో నాన్ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళందరిలో మలబద్ధకం ఉండదు. పండ్లు కాయగూరలు సరిగ్గా తీసుకునే వాళ్ళల్లో అది నాన్ వెజిటేరియన్ అయినా వెజిటేరియన్ అయినా పండ్లు కాయగూరలు సరిపడా తీసుకోకపోతే మలబద్ధకం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫైబర్ ఫుడ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్ కానీ చిన్నపిల్లలు కానీ జంక్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయి ఫ్రైడ్ ఫుడ్స్ ఇలాంటివి మాత్రమే తింటున్నారు. పండ్లు కాయగూరల యొక్క ఇంపార్టెన్సు, దాని health బెనిఫిట్స్ వీళ్ళెవరికి తెలియట్లేదు. కాబట్టి ఇది మనం ఇంక్రీజ్ చేస్తే ఈ మలబద్ధకం నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది.